ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది అమావాస్య తర్వాత. శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి జూలై మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మకర రాశి వారికి అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల పదహారు వరకు షష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు మంచి విజయాలను, మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని, తండ్రి నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో మంచి విజయాలు రావడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికపరమైన బలం మీకు అనుకూలంగా ఉంటుంది ఈ మాసంలో. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా పంచమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ ఆత్మీయుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా మీనరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంటా బయట కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి మంచి ఫలితాలను అందుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ మకర రాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, శని సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా అష్టమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగుతుంది కనుక కుటుంబంలో కలహాలు, భూవాహన లాభాల వల్ల నష్టాలు, ముఖ్యంగా వాహన ప్రమాదాలకు అవకాశం కనిపిస్తుంది. అలాగే తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా షష్టమ భావంలో మిథున రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది కనుక కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే దుబారా ఖర్చులు, విద్యా సంబంధమైన విషయాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే కొన్ని కార్యక్రమాల్లో మీరు వెనకడుగు వేసేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది.
ద్వితీయ భావంలో రాహు సంచారం అనగా కుంభరాశిలో, అలాగే అష్టమ భావంలో కేతు సంచారం కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. చాలా విషయాల్లో మీరు నిరాశను అందడానికి, అశాంతికి పొందడానికి అవకాశం ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మకర రాశి వారు ద్వితీయ రాహుదోషం నుంచి బయటపడడానికి, అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు దుర్గా ఆరాధన, గణపతి ఆరాధన చేయడం వల్ల కూడా కొంతవరకు మీకు ఈ రాహుకేతు దోషం అన్నటువంటిది ఉపశమనం కలిగిస్తుంది. ఇక షష్టమాధిపతి అయినటువంటి గురువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక దత్తాత్రేయ స్వామివారి దర్శనం, గురుచరిత్ర పారాయణం, శనగలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.